లోక మర్యాద అంటే రైట్, దేవుని పిల్లలంగా ఒక ఇల్లు కడుతున్నాం అనుకుందాం. లోకస్తులు చేసేటువంటి పని ఏంటి? పునాది తవ్వుటకు ఏది మంచి రోజు, ఏది చెడ్డ రోజు, ఏ మూలన దానిని వేయాలి, ఏ మూలన దానిని కొనసాగించాలి అనే విషయాలు లోకంలో ఉన్నటువంటి కొంతమంది విచారిస్తారు. దేవుని పిల్లలంగా మనం కూడా వాటిని విచారించామనుకో, లోక మర్యాదను అనుసరించినట్టు. రెండవ విషయం, వివాహాలు జరుగుతాయి. చాలా సందర్భాల్లో సేవకులంగా దేవుని పిల్లలంగా కొన్ని విషయాలు చెప్తాం. అన్యులు జరిగించినట్టు జరిగించొద్దు. వివాహ తంతు ఏదైతే ఉందో అన్యులు జరిగించినట్లుగా జరిగించొద్దు, అన్య ఆచారాల చొప్పున జరిగించొద్దు. అంటే సొప్పుల మీద బియ్యం పోయటం. రైట్ now ఇప్పటికి కూడా దేవుని పిల్లలు ఎంత కష్టపడి పండించుంటాడు రైతు. స్తోత్రం కలుగునుగా. అరే మీకు ఎంత జ్ఞానం ఉందో చెప్పనా, ఎంత జ్ఞానం ఉందో చెప్పనా? అన్నం మెతుకు పెడితే జాగ్రత్తగా తీసి ప్లేట్లు ఎత్తుతారు మీరు. అలాంటి మనం ఎంత అజ్ఞానంగా సొప్పుల మీద బియ్యం పోతాం. లోక మర్యాద కదా ఇది. పాప మా పిల్లేదో చక్కగా రెడీ అయ్యి వస్తుంది, ఇంతలా మూట కట్టి పంపిస్తారేడ పెళ్లి కూతురికి. ఏందమ్మా అంటే అది ఉండాలే, రేపు బిడ్డలు పుట్టరంట, ఆ పడికట్టు బియ్యం తీసి పొంగళ్ళు చేయాలంట. అరే దేవుని వాక్యమేమో గర్భఫలం ఇచ్చేవాడు యెహోవాయే, నీ పడికట్టు బియ్యంతో గర్భం వచ్చేసా. స్తోత్రం కలుగును గాక. లోక మర్యాద కదా ఇది. ఇలా ఒకటా రెండా క్రైస్తవ కంపుల్లో గారమండలు, క్రైస్తవులు తోలే బళ్ళకి చెప్పులు, చెప్పు కడతాడు చిన్న పిల్లలు చెప్పంట. ఏందిరా అంటే బాడుగలు బాగా వస్తాయి, మంచిది, దిష్టి తగలకుండా మంచిది, దేవుని కాపుదలు ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ఇలా మచ్చుకి మనం లెక్కేసుకుంటూ పోతే వందలు వేలున్నాయి.
అందుకే బాగా జ్ఞాపకం ఉంచుకోనండి, మనం ఈ లోక ఆచారాలలో పడిపోయి భక్తిని నిర్వీర్యం చేస్తున్నాం చాలామందిని. మీ రూపాంతరం నిలచి ఉండాలి అని అంటే మొదట నువ్వు చేయవలసిన పనిని జ్ఞాపకం చేస్తున్నాడు, లోక మర్యాదను అనుసరింపక. స్తోత్రం కలుగునుగాక. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యం ఒకసారి చదువుదాం. మరొకరు మొదటి యోహాను 2:15-16 వచనాలు కూడా తీసి ఉంచండి. వ్యభిచారుణులారా, లోక స్నేహం మీరెరుగరా, కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయునో, అరే మనలను ప్రేమించాడు ఆయన, రక్తం కార్చాడు ఆయన, రక్షించాడు ఆయన. ఇది రక్షింపనోళ్ళకి కాదండో, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోనండి. రక్షింపబడి బలపడే వారికి తెలియజేస్తున్న మాట. ఏమంటున్నాడంటే, మనం ఈ లోకంలో ఒక మాట వింటే చెవులు మూసుకుంటాం కదా. బైబిల్ పరిభాషలో యాకోబు గారు ఆ మాటను వాడుతున్నాడు. వ్యభిచారిణులారా, వ్యభిచారిణులారా. వ్యభిచారంటే పెండ్లై ఉంటుంది, భర్తను విడిచి వేరొకటితో తిరిగేది, లేదా భార్యను విడిచి వేరే వ్యక్తితో క్రమము లేనటువంటి సంబంధం పెట్టుకుని తిరిగే దరిద్రుడు. వీళ్ళని అంటాం వ్యభిచారిణులారా. దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా ప్రియులరా? ఎవరైతే దేవునిని నమ్మి దేవునితో బ్రతుకుతూ దేవునితో జీవిస్తూ ఈ లోక ఆచారాల వైపు, లోక మర్యాద వైపు అట్ట చెయ్యాలండి, నీకేం తెలుసు, నిన్న కాక మొన్న పాస్టర్లు అయ్యారు మీరు అంటున్నాడు మొన్న ఒక ఆయన. అట్ట చెయ్యాలండి, పెద్దలు చేసుకుంటా వస్తే. ఈ మాట బాగా వింటారా లేదా మీరు? పెద్దలు అప్పుడు నువ్వు చేస్తా, నువ్వేందయ్యా ఇప్పుడు అట్ట చెయ్యాలే. అన్యుడు చేసినట్లే మనం చేస్తున్నాం. ప్రత్యేకత ఏముంది? స్తోత్రం కలుగునుగాక. మనస్సు మారి నూతన మగుట వలన we are new creation into the Lord. దేవుని లోనికి నూతన సృష్టి మనం.
అరే ఎప్పట్లాగే ఏం మారిందయ్యా అని అంటే బ్యాప్తిజం అప్పుడు పేరు మారింది. స్తోత్రం కలుగునుగాక. అందరి గురించి కాదులేండి, ఒకవేళ మీరు ఇటువంటివి అనుసరిస్తుంటే మానుకోండి. స్తోత్రం కలుగునుగాక. కొన్ని సెంటిమెంట్లు, విధవరాలు ఎదురొస్తే ప్రయాణం ఆపేస్తాడు. ఈయన సంఘానికి ముఖ్యుడు మళ్ళా, ఈయన సంఘానికి ముఖ్యుడు మరలా. బాగా జ్ఞాపకం పెట్టుకుందాం ప్రియులరా. ఏ ఇంట్లో విధవరాలైన తల్లి లేదా? లేదా? అక్కో చెల్లో ఎవరో ఒకరు భర్తను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా. లోక మర్యాద, వాళ్ళు ఎదురొస్తే కీడు. కాదు కాదు, దేవుని వాక్యం అంటుంది వారిని పరామర్శించి వారిని బలపరిస్తే మన కార్యాలు సఫలమవుతాయి అంట. స్తోత్రం కలుగునుగాక. బాగా జ్ఞాపకం పెట్టుకుందాం, బాగా గుర్తుంచుకుందాం. లోక మర్యాదను అనుసరించొద్దు. లోక మర్యాద చొప్పున ఏవైనా జరుగుతూ ఉంటే వాటికి ప్రత్యేకంగా ఉండే ప్రయత్నం నువ్వు చేయగలిగితే నీ రూపాంతర స్థితిని నువ్వు నిలబెట్టుకోగలుగుతావు. స్తోత్రం కలుగునుగాక. Praise Lord. సీమంతం ఎప్పుడు రాంబాబు? ఏమి వెళ్ళిపోయిందా? లోకం అది, లోకం. నువ్వేం చేయాలి? నెలలు చూస్తావు, 3 నెలలు రాకూడదంట, సరి నెలల్లో ఉండకూడదంట, ఇంకోటంట ఇంకోటంట. ఈ కథలన్నీ రకరకాలబ్బా. ఇచ్చేవాడు ఆయన, కలుగు చేసిన దానిని భూమి మీద జాగ్రత్తగా క్షేమంతో నడిపించేవాడైనా, ఆడు మగబిడ్డైనా ఆడబిడ్డైనా, ఎదిగింపజేయవాడైనా, పోషించువాడైనా, వారిని బలపరిచి తన కృపలో నిలవబెట్టుకునివాడు కూడా ఆయనే. హల్లెలూయా. నువ్వు 3వ నెలలో ఇంటికి పోకుండా ఉంటే, నిద్ర చేసి వస్తే క్షేమమా? లోక మర్యాదలు ఇవన్నీ, లోక మర్యాదలు ఇవన్నీ. అరే మన దైనందిన జీవితాలలో లోక మర్యాదను అనుసరించొద్దు రాయ్యా అని చెప్పి దేవుని వాక్యం బోధిస్తా ఉంటే లేచిన కాడి నుంచి లోక మర్యాదే. స్తోత్రం కలుగునుగాక. లేచిన మొదటి నుంచే దేవునిని స్తుతించేదిలే, ప్రార్థించేదిలే, లోక మర్యాద మాత్రం ఎంత చక్కగా చేస్తావో. అట్ట కాదమ్మా, మరెట్టో. స్తోత్రం, హల్లెలూయా. చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. చేసే మీకేమో బాధ అనిపిస్తుంది, చెప్పకపోతే నాకు బాధ. స్తోత్రం కలుగును. రేపు చేశారనుకో లేనిపోయింది, అల్లాడిపోవాలి. హల్లెలూయా. లోక మర్యాదను అనుసరించే వారిని దేవుని వాక్యం అంటుంది, వ్యభిచారుణులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా. ఇదిగో ఈ లోకాన్ని వెంబడించేవాడు దేవునికి శత్రువు అవుతాడు. హల్లెలూయా. మన రూపాంతర స్థితి నిలబడలేకపోవడానికి లోక ఆచారాలు, లోక మర్యాదలు కారణం అంటండి. దాంట్లో మన మనసును దృఢపరుచుకొని అప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? అప్పుడు ఏం చేస్తాం మనం? గ్యారమండ మనల్ని కాపాడిద్దంటాం, ఇనప వస్తువు మనల్ని కాపాడిద్దంటాం. కాపాడువాడెవడు? ఆయన అంటాడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు. అరే నేను కంటికి కునుకు లేకుండా నిన్ను కాపాడుతున్నారంటే నన్ను గ్యారమండ కాపాడిద్ది. నాకు విధవరాలు ఎదురు రాకపోతే నేను కాపాడబడతా, పిల్లి ఎదురు రాకపోతే కాపాడబడతా, బల్లి అరవకపోతే కాపాడబడతా. లోక మర్యాద మనల్ని ఏం చేస్తుందో క్లియర్ కట్గా చెప్తున్నా, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బలహీనపరుచుద్ది. స్తోత్రం కలుగునుగాక. ఒక మనిషిని కలుగు చేసిన వాడు ఆయన. ఆయన కలుగు చేయకముందు ఏ ఆచారం ఉంది చెప్పు అసలు? భూమి నిరాకారముగాను శూన్యమంట. స్తోత్రం. భూమి నిరాకారముగాను, ఆకారం లేనిదిగా శూన్యంగా ఉంది. మరి అప్పుడు ఏడు నుంచి వచ్చిన ఆచారాలు? మరి ఎవడు కల్పించాడు ఈ ఆచారాలు? మరి ఎవరు కలుగు చేశారు ఈ వ్యవహారాలన్నీ? నేనంటున్నాను, ఆచారం ఆచారం నువ్వు జరిగిస్తున్నటువంటి ఈ లోక కార్యాలు, మర్యాదలు దేవుని మీద నీకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలహీనపరుస్తాయి. అవేవో నిన్ను కాపాడుతున్నాయి అన్నట్టుగా నువ్వు వెళ్ళిపోతావు. స్తోత్రం కలుగు.